Hi friends, welcome to my channel. ఇవి కాటన్ బిట్స్ అండి, 3 meter క్లాతులు, ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి మీకు టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి అండ్ నైటీకి కూడా బాగుంటుంది క్వాలిటీ. పన్నా వచ్చేసి నైటీ పన్నా వస్తుందండి, పెద్ద పన్నా రాదు. నైటీ పన్నా చిన్న పన్నా వస్తుంది. క్లాత్ 3 మీటర్స్ ఉంటుంది, ప్యూర్ కాటను. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు వీటిలో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఒకవేళ వీటిలో ఏమైనా టాప్స్ కుట్టాలన్నా కూడా మీ మెజర్మెంట్ ఇచ్చినట్లయితే టాప్స్ కుట్టించి పంపిస్తాను నేను. వాటికి సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇవి 3 మీటర్ క్లాత్ వచ్చేసి 200 రూపీస్ అండి. 3 మీటర్స్ 200 రూపీస్. ఒకవేళ మీకు ఏమైనా సపరేట్గా స్టిచ్చింగ్ చేయాలి అంటే కనుక వాటికి సపరేట్గా కాస్ట్ ఉంటుంది, కానీ చాలా రీజనబుల్గానే ఉంటుంది. స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా ఎక్కువ అయితే ఏమి ఉండదు. ఇంకా మన దగ్గర నైటీస్ ఉన్నాయండి అండ్ టాప్స్ ఉన్నాయి, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ ఉన్నాయి. మీకు వీటిలో ఏం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్రజెంట్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో అవి నేను పిక్స్ షేర్ చేస్తాను.